హలో కాకా, నమస్తే. ఎట్లున్నారు? ఇప్పుడు ముచ్చట ఏంటంటే, ముచ్చట కాకా, నేను మీ chotapatakabadadhamaka. కాకా, ఈ రోజు అయితే మనం మన ఫ్రెండ్ ధోతి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం కాకా. మన ఫ్రెండ్ పేరు వచ్చేసి కేసరి హర్ష, మన క్లాస్ ఫ్రెండ్. అండ్ మనకైతే నైట్ ఫోన్ చేసి మాట్లాడిండు, రావాలి చోటా పటాకా, నువ్వు ఎట్లయినా రావాలి అంటే, సరే మనం ఎందుకు వద్దానే, మన క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి అయితే మనం వెళ్తున్నాం కాకా. ఇప్పుడు మన ఓల్డ్ సిటీ క్లబ్ హౌస్లోనే అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం. మంచిగా రెడీ అయిపోయినాం కాకా. ఇదే మన అవుట్ఫిట్ ఈరోజు. మంచిగా ఉంది.
<laughs> Okay, okay sir, okay sir.
మంచిగా ఉంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కాక. ఓకే, వెళ్ళినాక కలుద్దాం, మన ఫ్రెండ్కి చూపిస్తాను నేను. అయితే గిఫ్ట్ తీసుకోవడానికి అయితే వచ్చేసినాం కాక. ఇంకా ఆడ ఎవరు రాలే, అందుకే మనం గిఫ్ట్ తీసుకుందాం కదా అని అయితే వచ్చేసినాం. మనం ఎప్పుడు కూడా మంచి మంచి గిఫ్ట్లు అయితే తీసుకోబోతూ ఉంటాం కాక. అయితే ఇప్పుడు మనం ఒక మంచి గిఫ్ట్ అయితే తీసుకోవెళ్తున్నాం మన ఫ్రెండ్కి. ఎందుకంటే మన ఫ్రెండ్ వాళ్ళ అక్కది కూడా శారీ ఫంక్షన్ కూడా ఉంది, అందుకని. ఇక్కడైతే మన దగ్గర మంచి మంచి సీనరీస్ ఉన్నాయి. దీంట్లో ఒక మంచి బెస్ట్ సీనరీ ఇదే మనం మన ఫ్రెండ్కి తీసుకుంటున్నాం గిఫ్ట్. దీనైతే ఇప్పుడు మనం ప్యాక్ చేపిస్తున్నాం. ఓల్డ్ సిటీ క్లబ్ హౌస్ మనమైతే ఇప్పుడే వచ్చేసినాం కాక. తొందరగా లోపల పోదాం, ఎందుకంటే స్టార్ట్ అయిపోయింది అనుకుంటా ఫంక్షన్. మనం పోయి వాడికి కలిసి లంచ్ అవి చేసేసుకొని వెళ్ళిపోవడే. So let's go inside. వీడే కేసరి హర్ష. హాయ్ బ్రా. ఈ మోడల్ వీడికి సమ్మర్లో మొత్తం మోడల్ పిచ్చి రాకింది.
నేర్పండి.
ఏ బేటే అంటాడు స్కూల్లో కూడా, కానీ టీచర్ కొడుతుంది వీడిని. సరే, ఇప్పుడు వీడు ఒక్క టైం చెప్తే మనం అదే టైంకి వస్తే ఇక్కడ ఎవ్వరు లేకుండే. ఎందుకు నా మరి నువ్వు నాకు తొందరగా పిలిచినావు?
అరే, మేకప్ వాళ్ళు లేట్ వచ్చిర్రా, నాకు తెలియదు.
బా, నీకు మేకప్ బారా?
ఏం చేయాలి? పౌడర్ వేసుకుని వద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు రెడీ చేసిండ్రు. ఏం చేయాలి?
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
అట్లుంటది వీడితోటి ముచ్చట. మోడల్ మోడల్ లెక్క ఇట్లా ఇట్లా ఊపుతాడు, కానీ మంచోడు వీడు. మనమైతే వచ్చినాం, మన ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చిండు, నీళ్ళు తీసుకొస్తాడు ఆశ్రిత్ అని. వాడిన వీడే సేమ్ హైట్ మాది, కానీ ఒక్కొక్కసారి వీడు పొట్టిగా కనిపిస్తాడు. వీడు కేసీఆర్ సార్, మేము ముగ్గురం, మేము ఇద్దరమే వచ్చినాం, నేను ఇంకా ఆశ్రితే. అందరు వస్తా అని చెప్పి పెద్ద లాంగ్ హ్యాండ్ ఇచ్చేసిండు.
మనదే ఫంక్షన్ అనుకోవాలి.
అరే నీదే కదా ఫంక్షన్, నాదల్లే కదా, వీడు వల్లే కదా ఫంక్షన్, నీదే కాబట్టి నీదే. ఓకే కాక, ఇప్పుడైతే మనం వచ్చిన పని అయితే చూసుకుందాం, ఫొటోస్ అయితే దిగుదాం, తర్వాత లంచ్ అయితే చేద్దాం. ఓకే.
ఆహా, రేపు నువ్వు, అరే రేపు అయినా కూడా హాలిడే ఉంటుంది కదా. మండే రోజు ఇక మొత్తం వీడు వచ్చేదానికి హల్చల్ అవుతుంది. కాకా, ఇప్పుడైతే మనము లంచ్ అయితే చేస్తున్నాం కాక. మన ఫ్రెండ్స్ ఒకటి డిస్కషన్ మాట్లాడుతున్నాం మనం. అగో చూసిగా ఎట్లా నవ్వుతాండు మన ఫ్రెండ్. అట్లుంటాయి మనతోటి. ఇక మనం స్కూల్ గురించే మాట్లాడుతున్నాం, ఎల్లుండి ఏమవుతుంది, ఎవరు ఏమేం చేస్తారో అవన్నీ ఇక. ఓకే కాక, ఇప్పుడైతే మనం లంచ్ చేసుకున్నాక
లంచ్ చేసుకున్నాం కానీ ఇక్కడ వర్షం మాత్రం ఘోరంగా పడుతుంది. పాపం వీడు ఒక్కడే వచ్చిండు సైకిల్ మీద. ఇది చూడు, ఇది చూడు, ఆశ్రిత్ అంటారా బాబు, వీడు పెద్ద డేంజర్, వీడు డేంజరే, నవ్వుతాను కానీ డేంజర్, డేంజర్ స్మైల్ అన్నట్టు. ఎందుకంటే సైలెంట్ కిల్లర్ మనోడు. అండ్ ఇప్పుడైతే వర్షం పడుతుంది, మనం ఆడికి పోయి కలిసి గిఫ్ట్ ఇచ్చి వర్షం తగ్గినాక వెళ్ళిపోదాం ఇంటికి. ఏమంటావు? తగ్గంగానే ఉరికిపోదాం, ఇక అయిపోతుంది.
కాకా, ఇప్పుడైతే మనం స్టేజ్ మీద ఎక్కి గిఫ్ట్ అయితే ఇచ్చేసినాం కాక. చూడొచ్చు, మన శ్రీహర్ష వాళ్ళ అక్క కూడా ఇక్కడనే ఉంది. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎంత మంచిగా ఉన్నది కదా కాక. అండ్ ఇప్పుడు బయట అయితే ఘోరంగా వర్షం పడుతుంది. నేను అదే ఆలోచిస్తాను ఎట్లా వెళ్దామా అని.
మనమైతే గిఫ్ట్ అవన్నీ ఇచ్చేసినాం, అయిపోయింది, మీరు చూసిల్లు కదా. అండ్ ఇప్పుడైతే వర్షం పడుతుంది, ఆశ్రిత్ ఇప్పుడు వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి, మనం కూడా వెళ్ళిపోదాం. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. Love you all, stay tuned, bye.